శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఎవరింట్లో కనబడటం లేదు, ఎవరి ఇంట్లో కనబడటం లేదు, మిస్డ్ మిస్డ్ మిస్సింగ్ యాడ్ అండి ఇది. ఎవరింట్లో కనబడటం లేదు, ఎవరింట్లో ఏం కనబడటం లేదో క్లుప్తీకరించుకుందామండి. ఇక్కడ సాధారణంగా మనం ఒక మంచి చెడు తెలుసుకోవాలన్నా ఒక తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, పంచాంగం అంటారు దాన్ని. తిథులు పంచాంగం తెలుసుకోవాలన్నా సరే వెంటనే పంచాంగం చూస్తాం. ఏ నక్షత్రంలో పుట్టాడు పిల్లవాడు, లేకపోతే ఏ నక్షత్రంలో పోయాడు పెద్దవాడు, అలాగే నామకరణం కానీ లేకపోతే అన్నప్రాసన కానీ ఇలా ఏదైనా సరే ఓ పంతులు గారిని సంప్రదించినా వెంటనే ఆయన తీసేది పంచాంగమే. అట్లా శుభాశుభాలను తెలియజేసేటువంటి పంచాంగం ఒకటి. అంతకన్నా కూడా ముఖ్యమైనటువంటిది మార్గదర్శకాలు, మన భారతీయ సనాతన సాంప్రదాయాలకు చిహ్నాలు, అలాగే మన భారతీయ ఆర్షధర్మాన్ని ఔన్నత్యాన్ని చాటి చెప్పేటువంటి నిక్షిప్తాలు, ఖనిజాలు, మహాగ్రంథాలు, భారత భాగవత రామాయణ భగవద్గీత ఇత్యాది గ్రంథాలు. ఆ రోజుల్లో అయితే గుళ్ళల్లో పురాణాలుగా చెప్పేవారు, ఇళ్లల్లో అయితే తాతలు ముత్తాతలు కూర్చొని చెప్పేవాళ్ళు. హాయిగా రిటైర్మెంట్ అయిన తర్వాత పెద్ద వయసులో వాళ్ళు కూర్చొని వ్యాసపీఠం అనేది ఉండేది, ఓ చెక్కతో వ్యాసపీఠం, దాని మీద పెట్టుకొని చదువుకునేవాళ్ళు. రోజుకో అధ్యాయం చదువుకొని స్వస్తి వచనాలు చెప్పి దేవుడి మందిరంలో దేవుడికి హారతులు ఇచ్చి చిన్న నైవేద్యం ఇచ్చి పూర్తి చేసేవారు. లేదంటారా సామూహికంగా కొంతమంది ఇంట్లో సత్సంగంలాగా కొంతమంది ఇరుగు పొరుగు వాళ్ళ అమ్మలక్కల్ని కూర్చోబెట్టుకొని ఈ పారాయణ చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు నీతి కథలు. భారతంలో నీతి కథలు ఉన్నాయి, భాగవతంలో నీతి కథలు ఉన్నాయి, రామాయణంలో నీతి కథలు ఉన్నాయి, భగవద్గీతలో నీతి కథలు ఉన్నాయి. అవన్నీ కూడా మన భవిష్యత్తుకు బాటలు, బావుటాలు కూడా. మరి ఈ రోజున ఎవరింట్లో ఉన్నాయండి భారతం, రామాయణం, భగవద్గీత? ఏమండి, ఏదైనా సరే ఎవరింట్లో ఉన్నాయి ఈ గ్రంథాలు, ఉద్గ్రంథాలు? ఎవరింట్లో కూడా లేదు. మహా అయితే సాహిత్యం మీద అభిలాష ఉన్న వాళ్ళు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచనలు, అలాగే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనలు, ఇలాంటి రచనలు ఇంటి నిండా పెట్టుకునే వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నటువంటి తాతయ్యలు. ఆ తర్వాత తండ్రుల జనరేషన్ రంగానే ఇంగ్లీష్ నావల్స్ మీద ఎవరికైనా మక్కువ ఉంటే వర్డ్స్వర్త్, తర్వాత గొప్ప గొప్ప షేక్స్పియర్, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ రచనలు, రిచర్డ్ హర్స్, ఇలాంటి వాళ్ళందరి రచనలు ఉండేవి ఇళ్ళల్లో. ఆ తర్వాత నవల్స్ లేవు, ఏమీ లేవు. ఈ రోజున అసలు ర్యాక్స్ ఏవైనా ఉంటే ర్యాక్స్ నిండా షోకేస్లో బొమ్మల్లాగా బొమ్మలతో నిండి నింపేస్తున్నారు తప్ప పుస్తకాలకి ఒక ప్రత్యేకమైన ర్యాక్ అంటూ ఏమీ లేవు. ఉన్నాయా అండి? కనబడటే లేదు. మరి ఈ రోజున దాని గురించే మనం చెప్పుకుంటున్నాం. లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా తను బతికి ఉన్నంతకాలం సుఖ సంపదలు, అభ్యుదయాలు కలుగుతూ ఉండాలని చెప్పి, జీవితం ప్రశాంతంగా కొనసాగాలని చెప్పి, ఎలాంటి అవరోధాలు ఉండరాదని చెప్పి కోరుకుంటాడు. తాను చేసే ప్రతి పనికి ఫలితం లభించాలని ఆశిస్తాడు. మరణం కూడా ఏ యాతన లేకుండా సునాయాసంగా లభించాలని చెప్పి వెయ్యి దేవుళ్లకు మొక్కుతూ ఉంటాడు. ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా ఈ విషయంలో మాత్రం దేవుడి మీద నమ్మకం ఉంటుంది. మనిషిని బాధ పెట్టే తాపాలు అంటే దుఃఖాలండి మూడు ఉన్నాయని పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉంటాయి మనకి. అవి ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆదిభౌతిక తాపాలు. వీటిని తాపత్రయాలు అని పిలుస్తూ ఉంటారండి. ఆధ్యాత్మిక తాపాలంటే మానసిక శారీరక రోగాలండి. మనిషి పైకి ఎంత అందంగా ఉన్నా, ఎంత హుందాగా ఉన్నా, ఎంత పర్సనాలిటీతో ఉన్నా, ఎంత రిచెస్ట్గా ఉన్నా, ఎంత స్టేటస్ మెయింటైన్ చేస్తూ ఉన్నా అతడి మనసు అంత అందంగా ఉంటుందని చెప్పలేమండి. మనసులో ఎన్నో ఆందోళనలు, అలజడులు ఉండిపోతూ ఉంటాయి. ఇక శారీరక రోగాల గురించి చెప్పాల్సిన పని లేదండి. ఈ రోజుల్లో డాక్టర్స్కి అంతుపట్టనటువంటి శారీరక రోగాలు ఎన్నెన్నో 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 ఉన్నాయి, ఎన్నెన్నో కనిపిస్తూ ఉన్నాయి. డాక్టర్స్కి అంతు పట్టడం లేదు, అంతు చిక్కటం లేదు. ముసురు పడితే జలుబు వస్తుంది, ఎండ కాస్తే వేడి వస్తుంది, చలి విజృంభిస్తే వణుకొస్తుంది. ఇలాంటి చిన్న చిన్న బాధలు మొదలుకొని ఎంతకు నయం కాని రోగాలు ఇవన్నీ పెట్టుకొని డాక్టర్ల చుట్టూ ప్రదక్షిణ చేస్తూనే ఉంటాం నిత్యం మనం. మనిషిని చుట్టుముట్టి అతడికి సౌఖ్యాన్ని కూడా దూరం చేస్తూ ఉంటాయి ఇలాంటి స్వల్ప రోగాల దగ్గర నుంచి దీర్ఘ రోగాల దాకా. మరి ఆది దైవిక తాపాలలో అతివృష్టి, అనావృష్టి, ప్రకృతి విభత్సాలు, భూకంపాలు, పిడుగుపాట్లు, రాళ్లవానలు, ఐసువాన్లు, కరువు కాటకాలు ఆవిర్భవిస్తాయి. మనిషిని కోలుకోలేనటువంటి దెబ్బతీస్తూ ఉంటాయి. ఇంకా ఆది భౌతిక తాపాలంటే పాము కాట్లు, విషకీటకాల విజృంభణ, క్రూర మృగాలు, జంతువుల వల్ల కలిగే బాధలు, కష్ట నష్టాలు ఇవన్నీ ఉంటాయి. ఈ మూడు విధాల తాపాలను తట్టుకొని మనిషి నూరేళ్లు బతకడం అంటే గొప్ప విజయమే. ఇలా మనిషి జన్మపరమ దుఃఖభూయిష్టంగా సాగటం ఎవరికైనా సరే బాధను కలిగిస్తూ ఉంటుంది. తప్పదండి, బాధ వచ్చినప్పుడు ఎడవాలి. సుఖాన్ని అనుభవించట్లేదు, అలాగే బాధని అనుభవించాలి. మరి మానవాళిలో ఉన్నతులు, ఉత్తములు, ఫలాపేక్ష లేని వారైన మహర్షులకు మానవులపై అపారమైన కారుణ్యం ఉంది కాబట్టి వారు ఏం చేశారంటే ఏళ్ల తరబడి తపస్సు చేసి సాధించినటువంటి దివ్య జ్ఞానంతో మానవాళిని తరింపజేసే సాహిత్యాన్ని సృష్టించారు. తాపత్రయాలతో తల్లడిల్లుతున్నటువంటి మానవులకు తరుణోపాయాలను చూపించారు. అలాంటి ఉపాయాల్లో అత్యున్నతమైనది భాగవతం అండి, శ్రీ భాగవతం. ఈ భాగవతం ఎలాంటి అసత్యాలు లేని ఉత్కృష్ట గ్రంథం అండి. ఇందులో ఎలాంటి లంపటాలు లేని శాశ్వత ఆనందదాయక మోక్ష విషయాలే ఉంటాయి. ముక్తిని అంటే ఏ తాపాలు లేని ప్రశాంత స్థితిని కోరేవారికి ఈ పుస్తకం అమృత పాత్ర వంటిది. ఇందులోని కథలన్నీ కూడా మనిషికి పరమ సౌఖ్యాన్ని అందిస్తాయి, మనసును ఆనందింపజేస్తాయి, వికసింపజేస్తాయి, జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తాయి. ఈ గ్రంథాన్ని చదివితే తాపత్రయాలు దూరమైపోతూ ఉంటాయి. ఇందుకు చక్కని ఉదాహరణగా మనం భాగవతంలో పరీక్షిత్ మహారాజు వృత్తాంతమే చెప్పుకుందాం. పూర్వం పరీక్షిత్ అనేటువంటి మహారాజు వేటకు వెళ్ళి దారి తప్పుతాడు. ఒక ముని ఆశ్రమానికి వెళ్ళేసరికి అక్కడ తపోధ్యానంలో ఉన్న శమీకుడు అనే ముని కనిపిస్తాడు. ఎన్నోసార్లు ప్రయత్నిస్తాడు, మాట్లాడటానికి ప్రయత్నం చేసినా సరే ఆయన మౌన ధ్యాన ముద్రలో ఉండి తపస్సుతో, కఠోరమైన దీక్ష తపస్సుతో ఉండటం వలన బదులివ్వని స్థితిలో ఉండగా రాజుకి ఆగ్రహం కలిగి ఏం చేస్తాడంటే పరీక్షిత్ మహారాజు ముని మెడలో అక్కడే చచ్చిపడి ఉన్నటువంటి పామును మెడలో వేసేసేసి కచ్చగా వెళ్ళిపోతాడు రాజు. కొంతసేపటి తర్వాత వచ్చినటువంటి మునికుమారుడు శృంగి తండ్రికి జరిగినటువంటి అవమానం ఎవరు చేశారు ఏమిటి అన్నీ ఊహించి తెలుసుకుని రగిలిపోతాడు. అలా చేసినటువంటి పరీక్షిత్ మహారాజు ఏడు రోజుల్లో తక్షకుడి కాటుతో చనిపోతాడని చెప్పి శాపం పెడతాడు. ధ్యానం నుంచి మేల్కొని శమీకుడు కొడుకు చేసినటువంటి శాపాన్ని ఇదంతా తెలుసుకొని చింతించి పరీక్షిత్తుకు సమాచారం పంపిస్తాడు. పరీక్షిత్తు తాను చేసిన అపరాధానికి పశ్చాత్తాపం చెంది పరమదయాళువైనటువంటి శుకమహర్షిని ఆశ్రయించి తనకు మోక్షం లభించే మార్గాన్ని ఉపదేశించమన్నాడు. అప్పుడు శుకుడు ఈ ఏడు దినాలు భాగవత కథలను వింటూ కాలక్షేపం చేయమని చెప్తాడు. భాగవతం చదివితే ఇతర శాస్త్రాలు అవసరం ఉండదని, హృదయం భగవంతుడిలో స్థిరంగా నిలుస్తుందని చెప్పాడు వ్యాసుడు. ఈ మాట అక్షర సత్యం.
ఏమండి, ఇది చిన్న కథ అయినా సరే ఒక ఫిక్షన్ లాగా చక్కగా ఒక టెంపో మెయింటైన్ చేసుకుంటూ ఎక్కడా బోర్ కొట్టకుండా, ఎక్కడా ల్యాగింగ్స్ లేకుండా మన భాషలో మాట్లాడాలంటే సినిమా భాషలో చాలా చక్కగా సాగిపోయింది. పరీక్షిత్ మహారాజు కథకి సంబంధించి మనకి సినిమాలు కూడా వచ్చాయి, ఎన్నో సినిమాలు గతంలో. ఇట్లాంటి ఉపకథలు, నీతి కథలు, జ్ఞాన కథలు మన భారత భాగవత రామాయణాల్లో కోకొల్లలు ఉన్నాయి. సంస్కృత భాషలో ఉండేటువంటి ఇట్లాంటి ఉద్గ్రంథాలను చాలామంది శ్రమించి కష్టపడి వ్యవహారిక భాషలోకి తీసుకొచ్చారు. ఈ రోజుల్లో క్లాసు మాస్ అనుకుంటాం కదండి, అలాగే మాస్ అంటే ఎక్కువగా చదువుకొని వాళ్ళని, సంస్కృతం రాని వాళ్ళకి వాళ్ళకి కూడా అర్థమయ్యే రీతిలో వ్యవహారిక భాషలో సులభ శైలిలో అందరికీ అర్థమయ్యే రీతిలో కూడా రాశారు ఎంతోమంది. ఎంతమంది దగ్గర ఉన్నాయండి ఈ గ్రంథాలు? ఎంతమంది ఇళ్లలో ఉన్నాయండి ఈ రోజున ఈ గ్రంథాలు? అంటే ఈ గ్రంథాలు చదవమని నేను చెప్పటం లేదు, గ్రంథాలు ఉన్నా చాలు, ఆ పవిత్రతను చాటుకున్నట్టు అవుతుంది. ఆ గ్రంథాలకు రోజు దండం పెట్టుకున్నా చాలు, మనకు మనశ్శాంతి కలుగుతుంది, మనకు అభివృద్ధి పథంలో మనం పయనించేలాగా చేస్తాయి గ్రంథాలు. కొంతమంది ఇలాంటి గ్రంథాలని ఉంచుకున్నా చదివే శక్తి ఓపిక లేకపోయినా పూజ చేస్తారు, పూలు పెడతారు, నైవేద్యం పెడతారు. అలా పరమ పవిత్రమైనటువంటి ఆ గ్రంథాలు జాడ లేకుండా పోయాయి. వాటి అడుగు జాడలు కూడా కనపడటం లేదు, మిస్సింగ్ యాడ్స్ కిందకు వచ్చేసేసాయి. మరి ఇట్లాంటి ఉద్గ్రంథాలను మనం చదవగలమా? పూర్వకాలంలో అయితే లైబ్రరీలోకి వెళ్ళి ఏ గ్రంథాలైనా చదివేవారు. ఇప్పుడు అసలు లైబ్రరీలే లేవు. పల్లెటూళ్ళల్లో లైబ్రరీలు ఉంటాయి, పేపర్ల వరకు పరిమితం, వీక్లీల వరకు పరిమితం, స్వాతి అలాంటి పత్రికలు పరిమితం. గ్రంథాలు ఏమైనా ఉన్నాయా? గ్రంథాలు ఏమైనా చదువు కనబడతాయా మనకి? కనబడవు కదండి గ్రంథాలు. మరి ఇంకా అలాంటప్పుడు ఈ పాఠ్య గ్రంథాలు, ఇలాంటి పురాణ గ్రంథాలు ఇవన్నీ కూడా మృగ్యమైపోయినాయండి. పంచాంగ శ్రవణాలే మృగ్యమైపోయినాయి. ఈ రోజున ఉగాది రోజున దేవుడి గుళ్ళల్లో కానీ, గ్రామ చావిళ్లలో కానీ, లేకపోతే ఎక్కడైనా సరే కూర్చొని పంచాంగాలు చదివేవారు. ఇప్పుడు పంచాంగం ఏం లేదు, కొనుక్కెళ్ళటమే ఒక హాబీలాగా తయారైంది. కొంతమందే చదువుతున్నారు, వాళ్ళ రాశి వరకు వాళ్ళు చదువుతారు, అయిపోయింది. ఎవరు రాశి వాళ్ళు చదువుతారు, అయిపోతుంది, మూలపడేస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా దాంతో పని లేదు. ఎంత కాస్ట్ పెట్టాము అన్నది విలువే లేదు. ఇలా సాగిపోతుంది జీవితాలు. ఇలాంటి జీవితాల్లో ఇక భారత భాగవత రామాయణ భగవద్గీత ఇలాంటి గ్రంథాలు మనం నోటితోనే మాట్లాడుకోవటం సరిపోతుంది.
మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, సనాతన ధర్మాలు, ఆర్ష ధర్మాలు, ఆర్ష విజ్ఞానాలు, ఆర్ష విజ్ఞాన గ్రంథాలు అన్నీ కూడా నిక్షిప్తమైపోతున్నాయి, సమాధి స్థితిలోకి వెళ్ళిపోతున్నాయి, భూస్థాపితమైపోతున్నాయి. జరిగే వాటిని చూసి బాధపడటం కన్నా మనం ఏమీ చేయలేము, ఏమీ చేయలేని చేతకాని దద్దమలం అయిపోతున్నాము. కొంతమంది పాపం కష్టపడి పండితులు వీటినన్నింటినీ కూడా వెబ్సైట్స్లో, సిస్టమ్స్లో నిక్షిప్తం చేస్తున్నారు. భావితరాలకు తెలియజేయాలని సంస్కృత పాఠ్యాంశాలను, సంస్కృతాన్ని, సంస్కృత గ్రంథాలను నిక్షిప్తం చేస్తున్నారు. అలాంటి సిస్టమ్స్ కూడా వచ్చినప్పుడు, లేటెస్ట్ సిస్టమ్స్ వచ్చినప్పుడు, వీటిని పరిరక్షించే బాధ్యత ఉన్నప్పుడు, ఇక సిస్టమ్స్ ఉన్నటువంటి లైబ్రరీలో సిస్టమ్స్ పెట్టండి. ఇంకా పాఠ్య గ్రంథాలు, పుస్తకాలు లేనప్పుడు అలాంటి లైబ్రరీలు ఖాళీగా పడుండటం కన్నా కూడా కొన్ని సిస్టమ్స్ పెట్టి వాటికి ఒక అబ్జర్వేషన్ని పెట్టి, ఒక సిస్టమ్కి సంబంధించి ఒక కంట్రోలర్ని, ఒక అడ్మినిస్ట్రేటర్ లాగా పెట్టి ఎవరైనా సిస్టమ్ మీద అవగాహన గల వాళ్ళు వచ్చి కూర్చుంటే చక్కగా ఈ గ్రంథాలన్నీ కూడా వెబ్సైట్లలో వాటిల్లో చూసుకుంటే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రభుత్వాలు చేయవలసిన పని. మన సాంస్కృతిక, మన ప్రాచీన సంస్కృత ఆధ్యాత్మిక మరి నిక్షిప్తతను, వజ్ర వైఢూర్యాలు లాంటి ఈ నిధులను కాపాడవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, సాహితీ సంస్థలకు ఉన్నాయి. కాబట్టి సిస్టమ్స్ని పెట్టండి, లైబ్రరీస్ సిస్టమ్స్ మీద కూర్చొని హాయిగా చదువుకుంటారు, చూసుకుంటారు. పాఠ్య గ్రంథాలు లేని లోటు మనకు కనిపిస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.